హలో మిత్రులారా, మీకు ఇప్పుడు ఒక కథ చెప్తాను వినండి. విశ్వంభరుడు అనే వ్యక్తి ఎంతో కష్టించి లక్ష వరహాలు సంపాదించాడు. ఆ తర్వాత అతను వ్యాపారం నిమిత్తం దూర ప్రాంతానికి వెళుతూ తన వద్ద ఉన్న మొత్తం ధనాన్ని ఒక చోట పూడ్చిపెట్టి వెళ్ళాడు. దూర ప్రాంతానికి వెళ్ళిన విశ్వంభరుడు వ్యాపార పనులు పూర్తి చేసుకొని తీర్థయాత్రలు చే చేయసాగాడు. ఒకమారు అతను గాలివానల వల్ల, వరదల వల్ల నీళ్లలో కొట్టుకొని గుర్తు తెలియని ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఎక్కడెక్కడో తిరిగిన విశ్వంభరుడు ఎంతో కాలం తర్వాత స్వస్థలానికి తిరిగి వచ్చాడు. అయితే తన ధనం పూడ్చిపెట్టిన ప్రదేశం ఎంతకీ గుర్తు రాలేదు. ఊరు చాలా మారిపోయింది, గుర్తుపట్టడానికి వీలు కావడం లేదు. దాంతో విశ్వంభరుడు ఒక మునీశ్వరుడు వద్దకు వెళ్ళి తన సమస్య అంతటిని వివరించి, అయ్యా, తమ తపస్సు శక్తితో నా ధనం ఎక్కడుందో చెప్పండి అని అడిగాడు. మునీశ్వరుడు కొంత తడువు ఆలోచించి కళ్ళు మూసుకొని కొంచెం సేపటి తర్వాత కళ్ళు తెరిచి, ఇక్కడికి దక్షిణ దిక్కుగా పంటలు ఏమీ లేవ లేని చవిటి నేల ఉంది, అందులో నువ్వు పూడ్చిపెట్టిన ధనం ఉంది, వెళ్ళి తీసుకో అని చెప్పాడు. విశ్వంభరుడు ఎంతో సంతోషంతో వెళ్ళి ఆ చవిటి నేల మొత్తం తవ్వసాగాడు. ఎంత తవ్వినా ఎక్కడా తాను పూడ్చిపెట్టిన ధనం దొరకలేదు. మళ్ళీ అతను మునీశ్వరుడు వద్దకు వచ్చి ధనం దొరకలేదని చెప్పగా, నువ్వు కష్టపడి తవ్విన నేలలో పంటలు వేసి పండించమన్నాడు మునీశ్వరుడు. విశ్వంభరుడు అక్కడంతా పంటలు పండించడం ప్రారంభించాడు. అతని కృషితో పంటలు బాగా పండి అవి అమ్మడంతో బోలెడు డబ్బు వచ్చింది. కానీ అతను మళ్ళీ మునీశ్వరుడి దగ్గరికి వచ్చి తాను దాచిపెట్టిన ధనం దొరకలేదని చెప్పాడు. మునీశ్వరుడు, నాయనా, నువ్వు పూడ్చిపెట్టిన ధనం ఎప్పుడో దొంగల పాలైపోయింది. కానీ ఇప్పుడు నువ్వు పంటలు వేయడం వల్ల దండిగా ధనం సంపాదించావు. కాబట్టి అదే నువ్వు పూడ్చిపెట్టిన ధనం అనుకో అన్నాడు. విశ్వంభరుడికి అసలు విషయం బోధపడింది.